సార్, ముగించే ముందు ఓ ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే కేసీఆర్ ఫ్యామిలీని అత్యంత దగ్గరగా చూశారు, తెలంగాణ రాజకీయాల్లో the most experience person గా మీరు ఉన్నారు కాబట్టి, కవిత వర్సెస్ మల్లన్న ఎపిసోడ్ లో ఎవరిది తప్పు?
ఒకటి తప్పు ఏంటంటే ఆమె మహిళ, నువ్వు వాడిన సామెత మహిళకు డైరెక్ట్ తగిలింది. జాగ్రత్తగా ఉండాలి కదా మనం. ఇప్పుడు సామెతలు ఉన్నాయి, వాళ్ళ తండ్రి పబ్లిష్ చేసిన పుస్తకంలో డెబ్బై నాలుగు పేజీలో పద్నాలుగు ఇదే కావచ్చు, కానీ అది ఎవరికి తగులుతుందో కూడా మనం చూసి మాట్లాడాలి కదా. నువ్వు మల్లన్న వాడిన సామెత మనం లేదనడానికి వీల్లేదు. తెలంగాణలో పాపులర్ సామెత, నీకేమైనా మంచం పుత్తా కంచం పుత్తా అని కామన్గా ఊళ్ళో అంటారు. ఆ కామన్గా అనడం వేరు, ఇప్పుడు వచ్చేవరకల్లా నువ్వు అన్నదేమో ఆమెను ఉద్దేశించి ఒక మహిళని అన్నావు కదా. సో ఆమెనా తన చేతిలోకి లా అండ్ ఆర్డర్ తీసుకుని ఆ ఇంటి మీదకి దాడి పంపడం తప్పే. ఈయన మహిళ ఉంది కాబట్టి ఆచితూచి మాడాల్సిన అవసరం, ఆయన కూడా దాన్ని అతిక్రమించకుండా ఉంటే బాగుండేదని నా ఉద్దేశం.
ఒకవేళ కవిత బీఆర్ఎస్ నుంచి కనుక బయట ఒకవేళ కవిత బీఆర్ఎస్ నుంచి కనుక బయటకు వస్తే పరిణామాలు ఎలా ఉంటాయి సార్ బీఆర్ఎస్ రాజకీయాలు?
నేను అదే చెప్పా, బీఆర్ఎస్ కు కూడా గ్రహణం పట్టినట్టే అంటే నా అమ్మాయి బయటికి పోతే. ఇంతమంది చెప్పా, కాంగ్రెస్ పదిహేను నెలల్లో హామీలు నెరవేర్చక గ్రహణం పట్టింది, బీఆర్ఎస్ ఏమో కవిత గ్రహణం పట్టింది, బీజేపీకి ఏమో ఇద్దరు అగ్రనేతలు తన్నుకొని గ్రహణం పట్టింది. కాబట్టి అన్ని పార్టీలు గ్రహణం పట్టి ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్రహాలు దారిలో పెట్టుకోవాల్సిన బాధ్యత ఆ నేతల మీద ఉన్నది, ఆ పార్టీల మీద ఉన్నది. ఎందుకంటే అందరికి కూడా స్కోప్ ఉంది పాలిటిక్స్ లో. బీఆర్ఎస్ లేచి బతికి బతకటానికి ఉన్నటువంటి వాతావరణంలో ఈ పోయి వేరే పార్టీ పెడితే బీఆర్ఎస్ దెబ్బతింటుందా తినదు, ఇప్పుడు ఆల్రెడీ పడుకోనుంది ఆ పార్టీ. సో ఇది ఆ మూడు పార్టీలు కూడా అదే పరిస్థితిలో ఉన్నది నా అభిప్రాయం.
రైట్ సార్, చివరి ప్రశ్న. తెలంగాణలో ఇప్పుడు ప్రత్యామ్నాయానికి స్పేస్ ఉంది అనేటువంటిది చాలా మంది చెప్తున్నారు. అంటే కొత్త పార్టీలు గనక తెలంగాణలో పుట్టుకొస్తే మనుగడ సాధ్యమయ్యే పనేనా? తెలంగాణ ఓటర్లు ఆదరిస్తారా?
నేను ఒకటండి, బీసీ కాన్సెప్ట్ స్ట్రాంగ్గా ఎమర్జ్ అయింది, నో డౌట్, చాలా స్ట్రాంగ్. ఎందుకంటే కాంగ్రెస్ బిల్లు పాస్ అయినా కాకుండా నలభై రెండు శాతం బీసీలకి ఇస్తామని పార్టీ పరంగా కూడా ప్రకటించే పరిస్థితి వచ్చింది. మీరే అన్నట్టుగా రేపు కాబోయే ముఖ్యమంత్రి బీసీ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది కొన్ని పార్టీలకు. సో బీసీ వాదాన్ని మీరు పక్కకు పెట్టలేరు. కానీ ఈ ఉన్న బీసీలందరూ కూడా చాలా మంది, majority of them sixty to seventy percent అందరూ ఆల్రెడీ వేరే వేరే పార్టీలో సభ్యులు. రేపొద్దున మీరు ఒక అభ్యర్థి నిలబెడితే వాళ్ళ వాళ్ళ పార్టీలకే సపోర్ట్ చేస్తారు తప్ప అందరు కలిసి బీసీ ఉన్నాడు కాబట్టి మేము మా పార్టీ వదిలిపెట్టి మా ఫిలాసఫీ వదిలిపెట్టి ఈయనకు ఓటేస్తామని సాధ్యపడే పనేనా? కాబట్టి స్కోప్ is a ఈ పార్టీల మీద ప్రెషర్ పెట్టి బీసీలకు ఎక్కువ స్థానాలు ఇప్పించుకునే ప్రయత్నంలో ఉండి అందులో ఉన్నటువంటి ఆ పార్టీ ద్వారా బీసీలు గెలిపించుకుంటే మంచిది. కానీ ఉన్న ఓట్లను చీల్చుకోవడానికి ఇంకో పార్టీ పుట్టుకొచ్చి ఆ బీసీలో చీలిక తీయడం అన్నది బీసీల ఐక్యతకు మంచిది కాదు.